వికసిత్ భారత్ రోజ్గార్ మరియు ఆజీవికా మిషన్, దీన్ని విబిజీ గ్రామ్ జీ అని కూడా అంటారు. దీన్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ బిల్లును కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి? మరి అంతకు ముందు ఉన్నటువంటి ఎంఎన్ఆర్ఈజిఏ అనేటువంటి పథకాన్ని ఎందుకు మార్చడం జరిగింది? దీంట్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడడానికి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది? అదేవిధంగా రైతులకు కానీ, శ్రామికులకు అనగా కూలీలకు కానీ మరి వారిని మెరుగుపరచడానికి ఈ బిల్లు అనేటువంటిది ఏ విధంగా తోడ్పడుతుంది? ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో కనుక చూసినట్లయితే ఇరవై ఏళ్ళ క్రింద ఎంఎన్ఆర్ఈజిఏ అనేటువంటిది ప్రవేశపెట్టారు. మరి అప్పుడు ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, దాంట్లో పనిచేసేటువంటి వారికి ఏ విధమైనటువంటి మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది అనేటువంటి తదితర విషయాల గురించి మనకు వివరించడానికి గాను కాకతీయ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ తిరునహరి శేషు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ విబిజీ రామ్ జీ బిల్ అంటే ఏంటంటారు?
భారత ప్రభుత్వము వికసిత్ భారత్ జి రామ్ జీ అనేటటువంటి ఒక కొత్త బిల్లుని తీసుకురావటం జరిగింది. ఆ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందటం జరిగింది. అయితే ఈ బిల్లుని గతంలో ఉన్నటువంటి National Rural Employment Guarantee Act N R E G A రెండు వేల ఐదు చట్టానికి మార్పులు, చేర్పులు, సవరణలు చేస్తూ ఈ కొత్త బిల్లుని తీసుకురావడం జరిగింది. ఈ కొత్త బిల్లు పార్లమెంట్ ఆమోదం కూడా పొందటం జరిగింది. అయితే రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చినప్పుడు అప్పటి వరకు గ్రామీణాభివృద్ధి కార్యక్రమాల్లో, గ్రామీణ ఉపాధి హామీ పథకాల్లో ఒక కొత్త ఒరవడినే ఈ పథకం సృష్టించిందని చెప్పాలి. ఈ పథకాన్ని రెండు వేల ఆరు నుండి ప్రారంభించడం జరిగింది. రెండు వందల జిల్లాల్లో ప్రారంభించారు. ముఖ్యంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా నార్పల మండల్ బండ్లగూడ గ్రామంలో ప్రారంభించారు. రెండు వేల ఎనిమిది నుండి Mahatma Gandhi National Rural Employment Guarantee ప్రోగ్రామ్గా మార్చుకొని దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ చట్టం ఏంటి అనంటే హక్కుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నైపుణ్యం లేని శ్రామికులకు ఉపాధి కల్పించేటటువంటి పథకం. ఈ పథకం కింద వంద రోజులు పని కల్పించేటటువంటి వాళ్ళు, అదేవిధంగా ఉపాధి అడిగినటువంటి పదిహేను రోజుల్లో ఐదు కిలోమీటర్ల లోపు పని చూపించేటటువంటి ఒక అద్భుతమైన చట్టం. అయితే ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది ఈ చట్టం వచ్చి. ఈ చట్టంలో మార్పులు చేయాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. కాబట్టి నాటి రెండు వేల ఐదు చట్టానికి సవరణలు ప్రతిపాదిస్తూ ఈ శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో ఈ కొత్త చట్టాన్ని, బిల్లుని తీసుకురావటం జరిగింది. వికసిత్ భారత్ గ్యారంటీ రోజ్గార్ అజీవికా మిషన్ గ్రామీణ అంటే విబిజి రామ్ జీ అనేటటువంటి పేరుతోటి ఈ కొత్త బిల్లుని తీసుకురావటం జరిగింది. ఈ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది.
మరి ఈ పాత పథకాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటారు?
ఈ ఇరవై సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి మార్పులు కావాలని కోరారు. ప్రజల నుండి వచ్చింది, శ్రామికుల నుండి వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏం భావించింది అని అంటే, ఈ ఇరవై ఏళ్లలో గ్రామీణ ప్రాంతాలలో సామాజిక ఆర్థిక పరమైనటువంటి మార్పులు వచ్చాయి కాబట్టి ఈ పథకాన్ని మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా అమలు చేయటానికి ఈ మార్పులు తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వము ఈ కొత్త బిల్లును తీసుకొచ్చింది. ఈ కొత్త బిల్లులో ప్రధానంగా వచ్చినటువంటి మార్పులు ఏంటి అని అంటే, వంద రోజుల పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచారు. సహజంగా డిమాండ్ ఉన్నది ఏంటంటే నూట యాభై రోజులకు పెంచాలని అడిగారు, కానీ నూట ఇరవై ఐదు రోజులకు పెంచారు. తరువాత వేతనాల్లో కూడా మార్పు చేశారు. రెండు వందల నలభై రూపాయలు ఫర్ డే వచ్చే విధంగా వేతనాల్లో కూడా మార్పు చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ పథకాన్ని ఇరవై సంవత్సరాలుగా అమలు చేస్తున్నప్పుడు ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చింది ఏంటి అని అంటే, వ్యవసాయ శ్రామికులు దొరకట్లే వ్యవసాయ రంగంలో పనిచేయడానికి. ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత వ్యవసాయ రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ నుంచి కూడా డిమాండ్స్ వచ్చాయి. వాళ్ళ డిమాండ్లను కూడా పరిగణలోకి తీసుకుంటున్నటువంటి ప్రభుత్వము వ్యవసాయ పనులు ముమ్మరంగా జరిగేటటువంటి రెండు నెలల్లో అరవై రోజుల్లో పథకం కింద మ్యాన్ డేస్ని, ఉపాధి కల్పించేటటువంటి దినాలను సస్పెండ్ చేశారు. అందుకని ఇది ఒక కీలకమైనటువంటి మార్పు. తరువాత ఇంకొక మార్పు ఏంటి అని అంటే, ఈ పథకం కింద పారదర్శకంగా పనులు జరగాలని. కాబట్టి ఈసారి ఏం చేశారంటే, ఈ సవరణ బిల్లులో ఒక నాలుగు డిఫైన్ ప్రోగ్రామ్స్ ని పెట్టారు. అంటే నాలుగు ఏరియాస్ లో ఈ పథకాన్ని అమలు చేసేటటువంటి ఒక క్లియర్ డెఫినేషన్ ఇచ్చారు. ఉదాహరణకు గ్రామీణ మౌలిక వసతుల కల్పన, అటవీ సంరక్షణ, తరువాత వచ్చేసరికి చెట్ల పెంపకం ద్వారా చేసేటటువంటిది, తర్వాత సామాజిక అభివృద్ధి కార్యక్రమాలు, ఇట్లాంటి ఒక నాలుగు డెఫినేషన్ ప్రోగ్రామ్స్ తీసుకురావటం వల్ల కొంత పారదర్శకతను పెంచే ప్రయత్నము, కొంత రైతులకు ఉపయోగపడే విధంగా, తర్వాత శ్రామికులు వాళ్ళ డిమాండ్స్కు ఉపయోగపడే విధంగా అటు వేతనము పెరిగింది, పని దినాలు పెరిగాయి. ఈ మార్పులు ప్రధానంగా తీసుకొచ్చినటువంటి సవరణలు మనకి కనపడుతున్నాయి.
అంటే ఈ పథకం యొక్క ప్రతికూల నిబంధనలు అనేటువంటి ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఏంటంటారు?
ఈ కొత్త సవరణ బిల్లు పార్లమెంట్ ఆమోదం బిల్లు పెట్టినప్పుడు ఆమోదం పొందిన తర్వాత ప్రతిపక్షాల నుండి లేకపోతే కొంత మేధావి వర్గం నుండి వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణలు ఏంటి అని అంటే, మొదట నరేగా ఉండే, తర్వాత మన్రేగాగా మారింది. National rural employment guarantee programme కాస్త రెండు వేల ఎనిమిదికి వచ్చేసరికి దేశవ్యాప్తంగా అమలు జరిపేటటువంటి క్రమంలో మహాత్మా గాంధీ పేరుని ఇంక్లూడ్ చేశారు. Mahatma Gandhi national rural employment guarantee programme గా పట్టుకొచ్చారు. రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పటి వరకు ఇది సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్, పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే దీని కింద నిధులను భరించాల్సింది. అంటే నైన్టీ టు టెన్, తొంభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వం సమకూరిస్తే ఈ పథకం అమల్లో పది శాతం నామినల్ గా విత్ మెటీరియల్ కాంపోనెంట్ కింద స్టేట్ గవర్నమెంట్స్ ఇచ్చేవి. కానీ ఇప్పుడు కొత్త బిల్లులో ప్రధానంగా అభ్యంతరం వ్యక్తమవుతున్నది ఏంటంటే central and state component sixty ఫార్టీగా మారింది. అంటే అరవై శాతం మాత్రమే కేంద్రం నిధులు, మిగతా నలభై శాతం రాష్ట్రాలు భరించాలి. ఇది ఒకటైతే, రెండోది ఇప్పటి వరకు ఇది డిమాండ్ ఆధారిత పథకం, అంటే demand based programme implementation. But ఇప్పుడు ఏమైపోయింది అంటే కేంద్ర ప్రభుత్వము ఏ రాష్ట్రాలకి ఎంత ఇవ్వాలో ముందే ఫిక్స్ చేస్తారు. ముందే ఫిక్స్ చేసినప్పుడు అంత మేరకే పనులు చేయించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అంతకంటే ఎక్కువ చేయించారు అనుకోండి, ఆ అదనపు భారాన్ని, ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి. అందుకని ఈ రెండు సవరణలు ఈ బిల్లులోకి రావటం వల్ల భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలపైన ఆర్థిక భారం పడేటటువంటి అవకాశం ఉంది. నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం బాగానే ఉంది, కానీ ఇప్పుడు దేశంలో పన్నెండు కోట్ల మందికి జాబ్ కార్డ్స్ ఇస్తే పని దొరుకుతుంది ఐదున్నర కోట్ల మందికి మాత్రమే. అంటే ఇంకెక్కువ దీన్ని కవరేజ్ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి దీంట్లో నెగిటివ్ అంశాలుగా మనకి కనపడుతున్నటువంటి నేపథ్యం.
సమస్యాత్మకమైనటువంటి అంటే ప్రతికూలమైనటువంటి అంశాలుగా చెప్తారు. మరి అనుకూలమైనటువంటి అంశాలు ఏంటంటారు ఈ పథకం ద్వారా?
పథకంలో ప్రతికూల అంశాలే కాదు, అనుకూలమైనటువంటి అంశాలు కూడా అంతే బలంగా ఉన్నాయి. ఈ పథకము ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యం లేనటువంటి వాళ్ళకి గతంలో ఉపయోగపడింది, ఇప్పుడు కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే గతంలో వంద రోజులు పని ఉంటే ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకు పెంచాం. ఇది ఒక అనుకూలమైంది. గతంలో రెండు వందల రూపాయలు మాత్రమే వేజ్ వాళ్ళకి దొరికితే ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలకు పెరిగింది. అయితే గతంలో ఈ పథకానికి ఇప్పుడు వచ్చినటువంటి సవరణ ఏంటంటే దరిదాపు ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడానికి భారత ప్రభుత్వము ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్షల కోట్ల రూపాయలను కేటాయించేటటువంటి నిర్ణయం కూడా తీసుకుంది. బట్ ఇది రెండు లక్షల కోట్లు కావాలి. బట్ కొంత మేరకు గతంలో కంటే కూడా డబుల్ గా పెంచినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సవరణల వల్ల మేజర్ గా మనకు వచ్చినటువంటిది ఏంటి అంటే శ్రామికులకు కొంత మేలు జరుగుతుంది. ఎందుకు? మ్యాండేస్ ని పెంచారు, వాళ్ళ వేజ్ రేటు పెరిగింది, పథకానికి ఖర్చు పెట్టాల్సినటువంటి మొత్తం అవుట్లే అమౌంట్ కూడా పెరిగింది. ఇది ఒకటి. అంటే రైతులకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకు ఉపయోగకరంగా ఉంటుందంటే ఇప్పుడు ఈ పథకం వచ్చిన తర్వాత ఈ ఇరవై ఏళ్లలో జరిగిన పరిణామం గ్రామీణ ప్రాంతాల్లో ఏంటి అని అంటే shortage to the labour to agriculture. Agriculture వ్యవసాయ పనులు చేయడానికి లేబర్ దొరకనటువంటి నేపథ్యంలో వ్యవసాయ పనులు ముమ్మరంగా జరిగే ఆ అరవై రోజుల్లో సస్పెండ్ చేయటం వల్ల రైతులకు కూలీలు దొరుకుతారు. కాబట్టి ఇది ఇది రైతులకు కూడా ఉపయోగపడుతుంది. తర్వాత దీంట్లో ఇంకొంచెము ఉమెన్ కి ఎక్కువ పని దినాలు దాన్ని కనుక కరెక్ట్ గా డిఫైన్ చేసి ఉంటే ఇంకా బాగుండనేటటువంటి విషయం అయితే కనపడుతుంది. బట్ ఈ కోణంలో చూస్తే ఈ పథకము వీళ్ళకి అంటే అటు లేబర్స్ కి, ఇటు అగ్రికల్చరిస్ట్ కి, అటు ఉమెన్ కి ఉపయోగకరంగా ఉండేటట్టుగా మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది.
మరి ఈ పథకం అనేటువంటిది లబ్ధి లబ్ధిదారులకు ఎలా సహాయపడుతుందంటారు?
ఇప్పుడు వచ్చినటువంటి సవరణల ప్రకారంగా వాళ్ళకి మ్యాండేస్ పెరిగాయి, వేతనం పెరిగింది కాబట్టి వాళ్ళకి ఆదాయాలు పెరుగుతాయి. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్స్కిల్డ్ లేబర్ కి ఇన్కమ్ పెరుగుతుంది. ఇది ఒకటి. రెండోది ఏంటి అని అంటే, ఇప్పుడు ఇంతకు ముందు ఈ పథకాన్ని అవసరం మేరకు ఎట్లా పడితే అట్లా ఒక విధంగా అయితే పని కల్పించాలనేది అక్కడ ఉద్దేశం అయితే, ఈసారి వీళ్ళు దీంట్లో మేజర్ ఆబ్జెక్టివ్ గా పెట్టుకుంది ఏంటంటే పనితో పాటు creation of asset in the rural areas, అంటే గ్రామీణ ప్రాంతాలలో ఒక అసెట్, ఆస్తులను నిర్మించేటటువంటి క్రమం కూడా తీసుకున్నారు. అందుకే నేనేమంటున్నాను, ఈ పథకం కింద ఏ ఏరియాల్లో మనం పని చేయించుకోవాలనేది కరెక్ట్ గా డిఫైన్ చేశారు. గతంలో ఈ డిఫైన్ లేదు. వంద రోజులు పని కల్పించాలి కాబట్టి ఆ సమయానికి ఏది అవసరం ఉంటే ఆ పనులు చేయించుకున్నారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక నాలుగు ఏరియాస్ లో చాలా స్పష్టమైనటువంటి పని కల్పించేటటువంటిది వచ్చింది. అందుకే నేను ఇందాక ఏం చెప్పాను, ఒకటి గ్రామీణ అవస్థాపన నిర్మాణాలు చేయటం, గ్రామీణ ప్రాంతాల్లో అవస్థ మౌలిక సదుపాయాలు కల్పించడం. మౌలిక సదుపాయాలు అంటే డ్రైనేజ్ దగ్గర నుంచి స్కూల్ భవనాలు కట్టించే దగ్గర వరకు అట్లాంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు, ముఖ్యంగా రోడ్లు కల్పించేటటువంటి వ్యవస్థ ఏర్పాటు చేయటం అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే ఆ చెట్లు నాటడం, చెట్లను పెంచడం, అంటే అటవీ సంరక్షణ. ఇంకోటి ఏంటంటే డ్రింకింగ్ వాటర్ కు సంబంధించి, సాగునీరుకు సంబంధించి వాటర్ బాటిల్స్ ప్రొడక్షన్. What ఇంతకు ముందు దాంట్లో కూడా ఉంది, బట్ ఈసారి ఇంకెక్కువ దానికి ప్రాధాన్యత ఇచ్చారు. వాటర్ బాటిల్స్ ప్రొడక్షన్ ఏంటంటే మీరు గ్రామాల్లో ప్రధాన సమస్య ఏమొస్తుంది, త్రాగునీరు సమస్య వస్తుంది, సాగునీరు సమస్య వస్తుంది. వ్యవసాయానికి సాగునీరు కావాలి కదా, మరి సాగునీరు పెంచుకోవాలంటే మీరు ఏం చేయాలా, ట్యాంక్స్ ని రెనోవేట్ చేసుకోవాలా. అంటే ట్యాంక్స్ ని రెనోవేట్ చేసుకునేటటువంటి కార్యక్రమాలు దీంట్లోకి తీసుకొస్తాయి. తర్వాత వాటర్ ట్యాంక్స్ నిర్మాణం. ఇప్పుడు మనం అంతా స్వచ్ఛ భారత్ లోకి వచ్చేసరికి ప్రొటెక్టెడ్ డ్రింకింగ్ వాటర్, శుద్ధీకరణమైనటువంటి వాటర్ తాగుతున్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి పనులు చేయించుకోవాలనేటటువంటి ఒక నిర్ణయం. తర్వాత సామాజిక ఆస్తులు క్రియేషన్, ఇప్పుడు అంగన్వాడీ భవనాలు కానీ, స్కూల్ భవనాలు కానీ, పంచాయతీ భవనాలు కానీ ఇట్లాంటి నిర్మాణం చేయడానికి కూడా ఈ పథకాన్ని ఎక్స్టెండ్ చేసి, అంటే ఒక పక్క పని దొరుకుతుంది, ఇంకొక పక్క ఆదాయం పెరుగుతుంది, ఇంకొక పక్క గ్రామీణ ప్రాంతాల్లో ఈ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు మీకు పబ్లిక్ అసెట్స్ కూడా పెరిగేటటువంటి అవకాశం కనపడుతుంది మనకి.
మరి ఈ కొత్త పథకము గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఎలా ఉపయోగపడుతుంది?
గ్రామీణ ప్రాంతాల్లో ఇన్కమ్ సోర్స్ ఉండేది వ్యవసాయమే. మరి వ్యవసాయ పనులు లేనప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలీలకు ఆదాయం రాదు కాబట్టి ఇప్పుడు ఈ ఈ పథకం వచ్చిన తర్వాత, అందుకే మీరు చూడండి గ్రామీణ ప్రాంతాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పులు ఈ పథకం తీసుకొచ్చింది. కాబట్టి ఈ పథకాన్ని స్టెల్లర్ ప్రోగ్రామ్ అంటాం. స్టెల్లర్ ప్రోగ్రామ్ అంటే ఇది ఇప్పటి వరకు వచ్చినటువంటి రోజ్గార్ యోజన పథకాల్లో ఇది ఒక అద్భుతమైనటువంటి పథకంగా చెప్పడానికి దీన్ని స్టెల్లర్ ప్రోగ్రామ్ అంటాం. అందుకని వ్యవసాయ పనులు లేనటువంటి కాలంలో, ఆదాయం లేనటువంటి కాలంలో ఈ పనుల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకి మనం ఇన్కమ్ సోర్స్ ని పెంచుతున్నాం కాబట్టి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవటానికి ఈ పథకం దోహదపడుతుంది అనేది చాలా స్పష్టం. బట్ ఇప్పుడు ఇంకా పని దినాలు పెరిగాయి, వేతనం పెరిగింది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవటానికి అవకాశాలు కనపడుతున్నాయి.
మరి ఇది రైతులకు కానీ అదేవిధంగా శ్రామికులకు కానీ ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
పథకంలో బెనిఫిషియరీస్ ప్రధానంగా ఎవరున్నారు అనేటటువంటి దాంట్లో మొట్టమొదటి బెనిఫిషియరీస్ వచ్చేసి పేదలే. పేదలు అంటే గ్రామీణ శ్రామికులు, లేబర్స్. వాళ్ళకి పని దొరుకుతుంది, పని దినాలు పెరిగాయి, ఆదాయం పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి కొంత ఉపయోగకరంగా ఉండేటటువంటి అవకాశం అయితే, రెండోది వ్యవసాయం రంగంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు మేరకు వాటిని కూడా పరిగణలోకి తీసుకొని కొత్త పథకంలో ఆ రెండు నెలలు వర్క్స్ ని సస్పెండ్ చేయటం వల్ల అటు వ్యవసాయం పైన గ్రామీణ పేదలకి ఆదాయాలు సమకూరుతాయి, ఇటు ఈ ఉపాధి పథకం ద్వారా కూడా ఆదాయాలు సమకూరుస్తాయి. అంటే రెండు వైపు వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి సంవత్సరంలో వంద రోజులు ఈ పథకాన్ని అమలు చేస్తున్నప్పుడు వ్యవసాయ పనులకు పోవడానికి కొంతమంది ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు వ్యవసాయ పనులు జరిగేటప్పుడు ఈ పథకం ఉండదు కాబట్టి వ్యవసాయ పనులకు కూలీలు వెళ్తారు కాబట్టి వాళ్ళకి రెండు వైపులా ఆదాయం పెరగటానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పథకము గతంలో ఏ వర్గాలనైతే టార్గెట్ చేసినాయో ఇప్పుడు కూడా అదే టార్గెట్ ఉంది.
మరి ఈ ప్రవేశపెట్టినటువంటి కొత్త బిల్లులో సామాజిక రక్షణ చర్యలు అనేటువంటి ఏ విధంగా ఉంటాయి, దాన్ని ఏ విధంగా ఈ పథకం అనేటువంటిది తీసుకురావడం జరిగిందంటారు?
ఈ పథకంలో సామాజిక రక్షణ చర్యల కంటే కూడా సామాజిక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అది ఫోర్త్ కాంపోనెంట్ గా తీసుకున్నారు. అంటే నాలుగు కీలకమైనటువంటి అంశాల్లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో సామాజిక అభివృద్ధి కార్యక్రమాల పైన ఈ పథకము దృష్టి పెడుతుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక అభివృద్ధి కార్యక్రమాలను ఒక అంశంగా తీసుకోవటం మొదటిసారి ఈ పథకంలో. గతంలో ఇట్లాంటి క్లియర్ కట్ డెఫినేషన్స్ ఉన్నటువంటిది లేదు. బట్ ఈసారి ఏంటి అని అంటే నాలుగు అంశాల్లో ఇదొక అంశంగా మార్చుకున్నాం కాబట్టి సామాజిక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పనులను, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులను ఎక్స్టెన్షన్ చేయటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి ఆస్తులు ఏర్పడతాయి. అంగన్వాడీ భవనము ఆస్తి కదా, సామాజిక ఆస్తి కిందకి వస్తుంది కదా. తర్వాత గ్రామ పంచాయతీ భవనాలు సామాజిక ఆస్తి కిందకి వస్తుంది కదా. తర్వాత పాఠశాల భవన నిర్మాణాలు సామాజిక ఆస్తి కిందకి వస్తుంది కదా. కమ్యూనిటీ భవనాల నిర్మాణం సామాజిక ఆస్తుల కిందకి వస్తాయి కదా. అందుకని ఫోర్త్ కాంపోనెంట్ గా ఈ పథకంలో ఈసారి ఇంక్లూడ్ చేసింది ఏంటంటే సామాజిక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఈ పథకాన్ని ఎక్స్టెన్షన్ చేయటం వల్ల ఒకవైపు పని దొరుకుతుంది, ఇంకొక వైపు గ్రామీణ ప్రజల ఆదాయాలు పెరుగుతాయి, ఇంకొక వైపు గ్రామీణ ప్రాంతాలలో ఒక స్ట్రక్చరల్ సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా జరుగుతాయి, అసెట్స్ క్రియేట్ అవుతాయి. అది ఈ ఇప్పుడు మనం చూడబోతున్నాం ఈ పథకం కింద.
మరి విబి జీరామ్జీ బిల్లు ప్రవేశపెట్టబడి దాంట్లో అనేక మార్పులు కూడా జరగడం జరిగింది. మరి ఆ మార్పులు ఏంటి అనేటువంటి విషయాలను చాలా చక్కగా వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Thank you.